గత కొంతకాలంగా హైదరాబాద్లో ట్రాఫిక్ నిబంధనలు పాటించని వాహనదారులపై పోలీసులు కొరడా జురిపిస్తున్నారు. అయితే సామాన్యులు కూడా అదే రేంజ్లో పోలీసులకు షాక్ ఇస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వెహికల్స్ కానీ అధికారులు కానీ ట్రాఫిక్ నియామకాలు పాటించకుండా రోడ్డుపై కనిపిస్తే వెంటనే ఫోటో తీసి ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. పైగా యాక్షన్ తీసుకోవాలని కోరుతూ హైదరాబాద్ పోలీసులకు అఫీషియల్ అకౌంట్ను ట్యాగ్ చేస్తున్నారు. తాజాగా అలాగే ఓ పోలీస్ వాహనం ఉప్పల్ రింగ్ రోడ్ సమీపంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి సామాన్యుడి కంటపడింది. వెంటనే అతడు ఫోటో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశాడు. ఆ ఫోటో కాస్త రాచకొండ కమిషనర్కు చేరింది. ఫైన్ వేయకపోతే తేడా వస్తుందని భావించిన పోలీసులు సదరు వాహనానికి భారీగానే వడ్డించారు. ఆ పోలీస్ వెహికల్కి 1135 రూపాయల ఫైన్ వేశారు. ఇప్పటి వరకు చర్యలు తీసుకోవాలని ఆ ఫోటోని షేర్ చేసిన నెటిజన్లు ఇప్పుడు ఫైన్ వేయడంతో ఇది తమ విజయం అంటూ పోస్టులతో తెగ హోరెత్తిస్తున్నారు. Rule is rule, rule for all అంటారు కదా, మరి సామాన్యుడికి ఫైన్ వేస్తున్నప్పుడు పోలీసులు తప్పు చేస్తే పోలీసులు కూడా ఫైన్ వేయాలి కదా మరి. అందుకే అంటారు కాబోలు, ఒక సామాన్యుడికి ఉన్న పవర్ వేరే ఏ ఇతరులకు ఉండదని. మరి దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.